Hello friends, welcome to our channel. ఈరోజు మనము శివస్వామి పుణ్యగాథ గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఇది శ్రీ స్కంద పురాణంలోని కథ. పూర్వము చిత్రకేతుడని ధర్మాత్ముడైన మహారాజు ఉండేవాడు. అతడు ఒకనాడు ధర్మ జిజ్ఞాసతో మహానుభావుడైన శౌనక మహర్షిని ఇలా ప్రార్థించాడు. స్వామి, నాయందు దయ ఉంచి సర్వలోకహితావహమైన ధర్మము యొక్క మహత్యమును తేటపరిచి వివరింపుడు. చక్రవర్తి యొక్క కుతూహలమునకు సంతోషించి ఆ మహర్షి శివస్వామి పుణ్యగాథను వినిపించినాడు. అవంతి దేశములో శివస్వామి అనే ధర్మస్వాంతుడైన విప్రోత్తముడు ఉండేవాడు. అతడు కౌండిన్య గోత్రోద్భవుడు, ధర్మస్వామి కుమారుడు. శివస్వామి మిక్కిలి పితృభక్తి పరాయణుడు. మాతాపితరుల సేవే మాధవ సేవ అన్న ఉక్తిని నమ్మేవాడు. ఇది ఇలా ఉండగా కొంతకాలానికి ధర్మస్వామి కాలధర్మం చెందినాడు. యథావిధిగా శ్రద్ధతో పితృదేవునికి శ్రాద్ధకర్మములు చేసి సంవత్సరీకముల తరువాత శివస్వామి తీర్థయాత్రలకు బయలుదేరినాడు. తల్లిదండ్రులు బ్రతికిమున్నంతకాలమే కాక చనిపోయిన తర్వాత కూడా వారిని మర్చిపోకుండా పూజించుట భారతీయుల సంప్రదాయము కదా. హిమాద్రి మందరాచలములోని సర్వతీర్థములను, గంగాది నదులను సేవించుకుని గంగాద్వారములోని నరనారాయణుల ఆశ్రమానికి చేరి అక్కడ తపోనిష్ఠలో ఉన్న ఋషులను సందర్శించుకున్నాడు. ఇలా ఉత్తర భారతములోని పుణ్యతీర్థాలను సేవించి దక్షిణాది పుణ్యక్షేత్రాలను దర్శించడానికి ఉత్సుకుడై అతి ఘోరమైన వింధ్యాటవిలోనికి ప్రవేశించాడు. భయంకరమైన సింహాలతో, పెద్ద పులులతో, భూత బేత భూత బేతాల రూప రాక్షసులతో, చెట్లతో, కరాల జ్వాలలతో భీకరముగా ఉంది ఆ కాంతారం. ధీరుడైన శివస్వామి తీర్థయాత్రలు చేయాలనే దృఢ సంకల్పంతో ముందుకు సాగినాడు. ఒకచోట మానవుల ఎముకల ప్రోవులు చూసి కలవరపడి వెనుతిరుగుట ఇష్టం లేక ముందుకు నడవసాగినాడు. ఇంతలో భయక భయాకారులైన ఐదు ప్రేతలు శివస్వామి ముందు నిలిచాయి. శివస్వామి నిశ్చేష్టుడైనాడు. కొంతసేపటికి తేరుకుని ధీరత్వం తెచ్చుకుని కమండలములోని జలముతో ఆచమించి శుచి అయ్యి మనోవీధిలో ఆ పరమేశ్వరుని ధ్యానించినాడు. ప్రేతలను మీరెవరు, ఈ నిర్జనవనంలో ఏమి చేస్తున్నారు అని ప్రశ్నించినాడు. మేమెవరైతేనేమి నిన్ను భక్షించడానికి వచ్చినామన్న సమాధానం విని జరామరణ దుఃఖాలను తొలగించే మహేశ్వరుని స్మరిస్తున్నాను. ఆ భూతపతి తప్ప నాకు వేరే దిక్కు లేదు. ఎవని పాదపద్మములను ఆశ్రయించి మార్కండేయాది మహర్షులను మృత్యువును జయించినారో అట్టి మృత్యుంజయుని ధ్యానిస్తున్నాను అని అన్నాడు శివస్వామి.
ఎవరైతే నిజమైన భక్తి శ్రద్ధలతో శూలపాణిని స్మరిస్తారో అట్టి వారిని ఆ కాలకాలుడు కాలుని పాసం నుంచి కూడా రక్షిస్తాడు కదా. శివశర్మ ఉమానాథ ధ్యానం చేశాడో లేదో అగ్ని వలె తేజోమయుడై వెలిగిపోయాడు. ఆ అగ్నితో తమ ముఖములు కాలుతున్నాయా అనిపించి గడగడా వణుకుతూ ప్రేతలు ఏకకంఠముతో, విప్రోత్తమ, మా అవజ్ఞతను మన్నింపుము. నీవు నిజమైన విప్రుడివి కావున అగ్నివలే వెలుగుతున్నావు. నీకు హాని కలిగించు శక్తి మాకు లేదు. పుణ్యమూర్తివైన నీవు ఎవరు అని ప్రార్థించినారు. శివస్వామి తన గురించి చెప్పి, మీరెవరు? పాపచిత్తముతో నన్ను భక్షించడానికి ఎలా వచ్చినారు? మీ వికృతాకారాలకు కారణమేమి అని అడిగాడు. మొదటివాడు, ఆర్య, నేను స్థూలదేహుడను. నేను పూర్వజన్మలో విప్రధనమును అపహరించినాను. ఆడువారు, పసివారు, వృద్ధులు అన్న విషయం ఆలోచించక వారి ధనాన్ని దొంగిలించినాను. ఆ ఘోర పాప ఫలితంగా నాకీ వికృతాకారం వచ్చినది. ఈ స్థూలదేహముతో నరకయాతనను అనుభవించుచున్నాను. కానీ ఏమి చేయగలను? చేసిన కర్మ చడన పదార్థము కదా అన్నాడు. రెండవ వాడు, స్వామి, నేను పరస్త్రీలెందరినో కామించినాను. నా ఘోర పాపకర్మ కారణముగా పీనమేటుడునైనాను. నా శరీరమంతా ఎల్లప్పుడూ కాలిపోతున్నట్టుగా మండుతూ ఉంటుంది. చేసిన పాపములకు ఫలితం అనుభవించవలసిందే కదా అన్నాడు. మూడవ వాడు, ద్విజోత్తమ, నేను గత జన్మలో అసత్యవాదిని, ఎప్పుడూ పరులను నిందించువాడిని. ఆ పాప ప్రభావముచే ఇప్పుడు పూతివ్రక్తుడనైనాను. నా నోరు చీము నెత్తురులతో దుర్గంధ భూయిష్టమై ఉంటుంది. నాలుక పురుగులు బట్టి ఉంటుంది. అహోరాత్రాలు నా మొహం అగ్నిగుండం వలె మండిపోతూ ఉంటుంది. కర్మానుభవం తప్పదు కదా అన్నాడు. నాలుగో వాడు, భూసురేంద్ర, పోయిన జన్మలో నేను పిసినారిని. ఎంతో ధనము ఉండి కూడా కనీసం నా కుటుంబ పోషణార్థమైన ధన వ్యయము చెయ్యలేదు. ఎన్నడూ స్వాహాస్వదాలు దేవపితృకార్యాలు చెయ్యలేదు. ఎవ్వరికీ ఇంత పెట్టలేదు, నేను తినలేదు. దేవపితృకార్యాలు చెయ్యక కుటుంబాన్ని కృషింపజేశాను. కావున ఇప్పుడు కృశశరీరుడైనాను. అనుభవం అనే అగ్నిచే గాని పాపరాశులు దహించబడవు కదా అన్నాడు. ఐదవ వాడు, ఓ పుణ్యనిధి, ఏమి చెప్పను? నేను గడిచిన జన్మలో నాస్తికుడిని, మర్యాద కృతజ్ఞత లేకుండా వ్యవహరించేవాడిని, నిత్యము వేదనింద దేవనింద పూజ్య సాధు సజ్జన నింద చేసేవాడిని. నా పాదాలు ఇలాగుండేవి, ధర్మం నా వాదాలు ఇలాగుండేవి. ధర్మం, సత్యం, మోక్షం అనేవి కల్పితాలు. బ్రతికినంతకాలం సుఖంగా ఉండాలి. చచ్చిన తర్వాత ఏమవుతుందో ఎవడు చూశాడు? ఆత్మ అంటే దేహమే, ఇంద్రియ భోగమే ఆనందం. చచ్చిన వాడికి శ్రాద్ధం పెట్టడం అవివేకం. తిలోదకాలు పరలోకగతిని కలిస్తాయన్న మాటలు మూఢనమ్మకాలు. ఏలైనా శ్రాద్ధములు ఎక్కడో పరలోకంలో ఉన్నవాడికి తృప్తి కలిగిస్తాయని అనడమే నిజమైతే గ్రామాంతరంలో ఉన్నవానికి కూడా తృప్తి కలగాలి. కానీ అట్లు జరగటలేదు కదా. ఈ విధంగా హేతువాదము చేసి శాస్త్రాల్లో అంతకంటే గొప్ప విషయాలు ఉన్నాయని తెలుసుకోక మిడిమిడి జ్ఞానముతో నేనెంతో తెలివైన వాడినని తలిచి నన్ను నేనే కాక నా తోటి వారిని కూడా నమ్మించి పాడు చేసినాను. చేసిన దుష్ట వాదానికి ఫలితంగా దీర్ఘజిహ్వుడిని అయినాను. ఎవరూ అనుభవించని దుర్భర క్లేశాలను అనుభవిస్తున్నాను. నాది స్వయం కృతాపరాధం. చేసిన తప్పుకు నేనే కదా ఫలము అనుభవించాలి అన్నాడు. ప్రేతలు చెప్పిన దారుణ వృత్తాంతాలు విని స్వాభావిక దయార్థుడైన శివస్వామి, అయ్యో పాపం, దుష్టకర్మల పాపాలకి ఫలితం ఈ లోకంలోనే కాక తర్వాత కూడా అనుభవిస్తారు. పుణ్యపాప వలయంలో చిక్కుకున్న వీరిని ఆ భగవంతుడే కాపాడాలి అని అనుకుని మీ అనుజ్ఞ అయితే వెళతాను, కాదు నన్ను భక్షించాలని ఉంటే నేను అందుకు సిద్ధంగా ఉన్నాను. నా వల్ల మీ ఆకలి తీరుతుందంటే అంతకన్నా కావలసినదేమి అని అన్నాడు. అప్పుడు ప్రేతలు, మహానుభావ, అగ్నిహోత్రమును భక్షించడం ఎవరి తరము? నీ వంటి తేజస్విని మేమేమి చెయ్యము? సుఖముగా వెళ్ళు, మీకు శివమవుగాక. ఎంతో పుణ్యం చేసుకుంటే గాని సత్సాంగత్యం కలగదంటారు. మళ్ళీ మీ వంటి పుణ్యాత్ముల సాంగత్య భాగం కలుగునంత పుణ్యము మా కడ ఉన్నదో లేదో. కావున అపన్నులమైన మమ్మ ఉద్ధరింపమని ప్రార్థన. అపకారికి సైతం ఉపకారి చేయుట సాధు లక్షణము. కాబట్టి మేము చేసిన కీడు తలచక మమ్ము ఆ ఘోరయాతన నుండి రక్షించు. మా కర్మ ప్రభావం వలన మాకు తర్పణలు ఇచ్చేవారు లేరు. కావున అతి పవిత్రమైన విరజతీర్థములో మాకు తర్పణలు ఇవ్వు. నీ వంటి మహనీయుడు మాకు తర్పణలు ఇస్తే మాకు తప్పక దురిత నివారణం జరుగుతుంది అని శివస్వామిని కోరినాయి. వెంటనే ప్రయాణమయ్యి సరిగ్గా శివరాత్రి రోజు విరజక్షేత్రం చేరినాడు. సంకల్ప సహితంగా తీర్థస్నానము చేసి యథావిధిగా శివరాత్రి వ్రతం చేసి శివభజనతో జాగరణము చేసి సూర్యోదయములోని అహ్నికాలు తీర్చుకుని విధి విధానముగా తీర్థక్రమం నిర్వహించి శ్రద్ధతో పితృలకు తర్పణం ఇచ్చి పిండ ప్రదానం చేసినాడు. తరువాత పంచప్రేతలకు కూడా శ్రాద్ధాది క్రియలు చేసి ఆ పాపాత్ములను ఉద్ధరించున్నాడు. కాబట్టి మానవుడు ఎల్లప్పుడూ ధర్మ మార్గంలోనే నడవాలి. ధర్మవంతుడైన సజ్జనుడు తను తరించటయే కాకుండా శివస్వామి వలె అందరినీ తరింపచేయుడు అని చిత్రకేతునికి ధర్మబోధన చేసినాడు శౌనక మహర్షి. Please like, share and subscribe.